Repe adivaram, అలానే pournami. ఈ pournami రోజున మీరు నీళ్ళల్లో ఉప్పును వేసి ఈ ప్రదేశంలో పెట్టండి చాలు. ఉప్పు నీళ్ళని ఇక్కడ పెట్టడం వల్ల మీ యొక్క కష్టాలు, బాధలు, కన్నీళ్ళు అన్నీ తొలగిపోయి అద్భుతమైన ఫలితాలు చూస్తారు. మీరు ఎప్పుడూ చూడని డబ్బు కూడా చూస్తారు. ఎందుకంటే ఈ pournami రోజున ఉప్పు నీళ్ళని ఇక్కడ పెట్టడం వల్ల మీకు లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది. ఉప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కనుక ఉప్పుతో pournami రోజున చేసినట్లయితే మీ యొక్క కష్టాలు, బాధలు, కన్నీళ్ళు అన్నీ తొలగిపోయి అద్భుతమైన మార్గాలు మీకు కనిపిస్తాయి. కాబట్టి మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. మీకు నాలుగు వైపుల డబ్బు దూసుకు వస్తుంది. ఇక మీ కష్టాలన్నీ గట్టెక్కినట్టే. కాబట్టి ఈ పవిత్రమైన pournami రోజున ఉప్పు నీళ్ళతో elacheyyandi చాలు. ఇక మీకు అదృష్టం బాగా కలిసి వస్తుంది. ఇలా ఈ ప్రదేశంలో ఉప్పు నీళ్ళని పెట్టడం వల్ల మీ యొక్క నెగిటివ్ ఎనర్జీ కూడా తొలగిపోయి మీ ఇంట్లో లక్ష్మీదేవి అనుగ్రహం అనేది కలుగుతుంది. కాబట్టి ఉప్పుతో ఏ పరిహారాలు చేసినా మనకు మంచి ఫలితాలు వస్తాయి. కాబట్టి ఉప్పు అంటేనే నెగిటివ్ని తొలగించుకునే ఒక అద్భుతమైన పదార్థం. కాబట్టి అలాంటి ఉప్పుతో ఈ పరిహారం చేయండి చాలు. మీరే అద్భుతమైన ఫలితాలు చూసి ఆశ్చర్యపోయే విధంగా మీరు మారిపోతారు. కూటికి లేని వారు కూడా కోటీశ్వర్లుగా మారిపోతారు. ఇకపోతే ఉప్పును ఏ ప్రదేశంలో పెడితే మనకు ఉన్న కష్టాలు తొలగిపోతాయో తెలుసుకునే ముందు ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. adivaram ఆషాఢ మాసంలో తొలి pournami వస్తుంది. అదే రోజు గురు pournami కూడా. ఈ రోజు ఉపవాసం ఉండి శివునికి, అమ్మవారిని పూజిస్తే ఈ సర్వ విధాల పుణ్య ఫలం లభిస్తుంది. ఆషాఢ మాసంలో ఆది మాసాన్ని సకల దేవతలను ఆరాధించే ముఖ్యమైన మాసంగా భావిస్తారు. ఈ మాసంలో అమ్మవారిని మాత్రమే కాకుండా మీకు నచ్చిన అన్ని దేవతలను పూజించడం వల్ల అపారమైన ప్రయోజనాలు కలుగుతాయి. ఈ విధంగా ఈ సంవత్సరం adivaram pournami ఎప్పుడు వస్తుంది అంటే ఆ రోజు ఏ సమయంలో పూజలు నిర్వహించాలో ఇప్పుడు తెలుసుకుందాం. సాధారణంగా శివారాధనకు, తిరుమల ఆరాధనకు, అమ్మవారి ఆదరణకు అనువైన రోజుగా pournami అని చెబుతారు. కానీ అది పున్నమి ఆ దేవతలను పూజించిన అనేక రేట్లు అధిక ఫలితాలను ఇస్తుంది. ప్రతి నెల pournami తిథి రోజు ఉపవాసం ఉండి శివుడికి, అమ్మవారికి పూజించడం వల్ల సకల విధాలు శుభాలు చేకూరుతాయి. ప్రతి నెల pournami వచ్చినప్పటికీ చైత్ర, కార్తీక, ఆడి మాసంలో వచ్చే పౌర్ణమికి సత్యనారాయణ్ణి పూజించడం వల్ల సర్వ పాపాలు తొలగిపోతాయి, అంతులేని సంపద చేకూరుతుంది. ఆషాఢ మాసంలో వచ్చే pournami ఉత్తరాయణ నక్షత్రంలో కలిసి రావడం వల్ల కూడా పవిత్రమైన రోజుగా పరిగణిస్తారు. ఈ పవిత్రమైన ఆషాఢ pournami రోజున తెల్లవారుజామునే స్నానం అంతరం నిద్రలేచి ఇంట్లోని పూజ గదిలో అమ్మవారి విగ్రహాలు నుదుట ప్రతిమ దీపం వెలిగించాలి, పూజించాలి. ఈ రోజున ఉదయాన్నే సమీపంలోని అమ్మవారి విగ్రహం లేదా అమ్మవారి ఆలయానికి వెళ్ళి దేవతలను ఎరుపు లేదా పసుపు వస్త్రాన్ని ధరించి రెడ్ స్టోన్ ఉన్న ఆభరణాలు ధరించి పూజ చేయటం వల్ల ఉత్తమమైన ఫలితాలు మీరు పొందుతారు. అలాగే వివిధ రకాల సుగంధ పుష్పాలతో అమ్మవారిని పూజించడం చాలా విశేషమైనది. ఆషాఢ pournami రోజు శివునికి అభ్యగనం స్నానం చేసి నల్లని హారాన్ని ధరించి వెదురు బియ్యం పాయసం తయారు చేస్తే ఎలాంటి శత్రు దోషాలైనా తొలగిపోతాయి. సాధారణంగా పౌర్ణమిలో క్రివలం చేయటం ఉత్తమం. వచ్చే pournami ప్రతి హిందువులు పూజించాలి. పర్వత ప్రదక్షిణం వల్ల మనసుకు ప్రశాంతత, శరీరానికి ఆరోగ్యం కలుగుతుంది. ఈ పవిత్రమైన గురు pournami రోజున సాయిబాబాని అలాగే శివుణ్ణి, లక్ష్మీదేవిని పూజించడం వల్ల మీ యొక్క ఆర్థిక సమస్యలు, కష్టాలు తొలగిపోయి మీకు సంపద అనేది రెట్టింపు అవుతుంది. ఈ బిజీ లైఫ్ కారణంగా కొందరు పూజలు చేయలేకపోయినప్పటికీ కూడా కనీసం మీరు ఈ pournami రోజున అమ్మవారికి అలాగే శివునికి కనీసం నువ్వుల నూనెతో కానీ నెయ్యి నూనెతో కానీ దీపాన్ని వెలిగించండి. ఇలా వెలిగించి మీ ఇల్లంతా ధూపాన్ని వెయ్యండి. ఇలా వేయటం వల్ల మీ యొక్క దైవ అనుగ్రహం అనేది తప్పక కలుగుతుంది. pournami తిథులు అంటేనే అమ్మవారికి చాలా ఇష్టం. కనీసం ఇలా అమ్మవారికి ఇష్టమైన pournami తిథుల్లో ఉదయం సాయంత్రాన్ని దీపాన్ని పెట్టి ఆరాధించండి చాలు. ఉప్పు అంటే అందరికీ తెలిసిందే. ఉప్పు చాలా శక్తివంతమైనది. అలాగే మనకున్న నెగిటివ్ ఎనర్జీని తీసేసడానికి ఒక అద్భుతంగా పనిచేస్తుంది. ప్రతికూల శక్తులు లేకుండా చేస్తుంది. ఇంటికి సంబంధించిన ఎటువంటి శక్తుల నుండైనా మనం ఈ పరిహారం చేయటం వల్ల బయటపడతాము. మనకున్న సమస్యలు కూడా తొలగిపోతాయి. మరి గురు pournami అలాగే మనకు adivaram అనేది కలిసి వచ్చింది కాబట్టి ఉప్పుతో ఏ పరిహారం చేసినా మనకు అద్భుతమైన ఫలితాలు వస్తాయని మన అందరికీ తెలిసిందే. అలాగే మన శాస్త్ర పండితులు కూడా చెబుతున్నారు. కాబట్టి ఉప్పు అనేది లక్ష్మీదేవి స్వరూపం. అమ్మవారు పుట్టిన సముద్రం నుండే ఉప్పు కూడా పుట్టింది కనుక ఉప్పుతో ఏ పరిహారం చేసినా సంపూర్ణ లక్ష్మీ కటాక్షం అనేది మనకు కలుగుతుంది. కాబట్టి గురు pournami అలాగే adivaram మనకు కలిసి వచ్చింది. adivaram pournami రావటం లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అలాగే ఉప్పుతో ఈ పరిహారం చేయడం వల్ల మనకున్న చెడు శక్తుల నుండి తొందరగా బయటపడి మనకు లక్ష్మీ కటాక్షం అనేది సులువుగా కలుగుతుంది. మన యొక్క గ్రహ దోషాలు, ఏ దోషాలు ఉన్నా మన ఆ దోషాల నుండి బయటపడతాము. అలాగే మన యొక్క చిన్న సమస్య అయినా సరే, పెద్ద సమస్య అయినా సరే, ఇలా ఏ సమస్య ఉన్నా సరే, మీ ఇంట్లో పిల్లలు మీ మాట వినకపోవడం లాంటివి ఉన్నా ఈ పరిహారం చేయడం వల్ల ఇంట్లో ఉన్న ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు చెడు శక్తులు అనేటివి బయటకు వెళ్ళిపోతాయి. అప్పుడే కదా మన ఇంట్లో నెగిటివ్ వెళ్ళిపోతేనే మనకు పాజిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. కాబట్టి ఇలా నెగిటివ్ ఉన్న అంతసేపు మన ఇంట్లో ఇలాంటివి కష్టాలు అనేటివి ఎదురవుతాయి. కాబట్టి ఇలా కష్టాల నుండి బయటపడాలి అంటే ఆదివారం రోజున ఉప్పు నీళ్ళతో ఈ పరిహారం చేయండి. అద్భుతమైన ఫలితాలు మీరు చూస్తారు. అయితే pournami రోజున చీకటి పడిన తర్వాత ఈ పరిహారం చేయండి. అయితే ఒక గ్లాసును తీసుకోండి. గ్లాస్ అంటే స్టీల్, అలాగే ఇత్తడి, రాగి, అలాగే కాంచి గ్లాస్ అయినా ఏ గ్లాస్ అయినా పర్లేదండి. ఇలా ఒక గ్లాసును తీసుకుని దాంట్లో సగానికి నీళ్ళను పొయ్యండి. ఇలా నీళ్ళను పోసిన తర్వాత ఉప్పుని ఒక పిడికెడంతో ఉప్పుని తీసుకొని ఆ గ్లాస్లో పొయ్యండి. ఇలా పోసిన తర్వాత లక్ష్మీదేవి ఫోటో ముందు నిలబడండి. అంటే కొంచెం దూరంలో ఉండి అమ్మవారికి నమస్కరించుకోండి. ఆ గ్లాసుని మీ చేతుల్లో పట్టుకొని అమ్మవారికి మీ యొక్క సంకల్పం చెప్పుకోండి. అంటే మీ యొక్క బాధలు, కష్టాలు, అలాగే ఇంట్లో తరచుగా గొడవలు ఉన్నా ఇలా మా యొక్క సమస్యలన్నీ తొలగించు అమ్మ అని ఇలా మీ యొక్క బాధలు చెప్పుకొని ఆ గ్లాసుని మీరు పడుకున్న దగ్గర అంటే మీ పడక గదిలో ఈ గ్లాసును అనేది ఒక 2-3 అడుగుల దూరంలో ఈ ఉప్పు నీళ్ళ, మనం ఉప్పు నీళ్ళు ఉన్నాయి కదా, ఆ నీళ్ళని మీ పడుకునే దగ్గర పెట్టి పడుకోండి. ఉదయాన్నే లేవగానే ఆ నీళ్ళని ఎక్కడైనా తొక్కని ప్రదేశంలో పోయండి. ఇలా pournami రోజున ఎవరైతే ఉప్పు నీళ్ళతో ఇలా చేస్తారో మీ యొక్క కష్టాలు తెల్లార వరకే తీరిపోతాయి. ఇక తెల్లార వరకు మీకు ధనం అనేది వచ్చి పడుతుంది. ఇక మీకున్న సమస్యలు తీరిపోతాయి. మీకు ధన సమస్యలు కూడా రాకుండా ఉంటాయి. అలాగే లక్ష్మీదేవి కటాక్షాన్ని మీరు పొందుతారు. కాబట్టి ఎవరికైతే లక్ష్మీ కటాక్షం పొందుతారో వారికి కష్టాలు అనేవి దరిదాపుల్లోకి కూడా రావు. కాబట్టి pournami రోజు అంటేనే అమ్మవారికి చాలా ఇష్టం, ఉప్పు అంటే కూడా ఇష్టం. కాబట్టి ఇలా pournami రోజున ఉప్పు నీళ్ళతో ఇలా చేస్తే మీ యొక్క కష్టాలు బాధలు అన్నీ తీరిపోతాయి.